Welcome to Bruno the Warrior YouTube channel. Friends, APSRTC ఉద్యోగుల క్రమశిక్షణ చర్యల గురించి 1/1/2019లో జారీ అయినటువంటి తెలుగు సర్కులర్ ఇది, దాని యొక్క ఒరిజినల్ తెలుగు సర్కులర్. మరి ప్రభుత్వం విలీనమైన తర్వాత ఉద్యోగుల యొక్క క్రమశిక్షణ చర్యలు ఈ సర్కులర్ ప్రకారమే తీసుకోవాలని పలు ఉద్యోగ సంఘాలు గౌరవ ఎండి గారికి అలాగే ఈడీ గారులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈ సర్కులర్లో ఉద్యోగుల యొక్క వివిధ రకాల తప్పిదాలు మరియు దానికి సంబంధించినటువంటి పనిష్మెంట్లు గురించి వివరంగా ఉండడం జరిగింది. మరి చాలామంది ఈ సర్కులర్ యొక్క పీడిఎఫ్ ఫైల్ను ప్రొవైడ్ చేయమని అడుగుతున్నారు. అందుకని ఈరోజు మనం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ 1/2019 సర్కులర్ యొక్క పీడిఎఫ్ ఫైల్ను ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఆ లింక్ పైన టచ్ చేసి మీ మొబైల్లో కానీ సిస్టంలో కానీ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. మరి ఈ సర్కులర్ కోసం మీరు యూట్యూబ్లో సెర్చ్ బార్లో 1/2019 సర్కులర్ లేదా APSRTC 2019 circular అని టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకు ఈ వీడియో మీకు వస్తుంది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.